Welcome to T M R news. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయంలో ఎవరు ఊహించని విధంగా కేసీఆర్ పరిపాలన కొనసాగింది తొమ్మిదిన్నర సంవత్సరాలు. నిజంగా ఇప్పుడు మరి ఇప్పుడే ఏం కొనసాగుతుందంటే ఇప్పుడు కూడా కేసీఆర్ హవానే కొనసాగుతుంది. అరే గట్లెట్లా కేసీఆర్ హవా ఎట్లా కొనసాగుతుందంటే అది ఎట్లా ఎట్లా కొనసాగుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అసలు మీ అభిప్రాయం ఏంది కేసీఆర్ పైన, కేసీఆర్ పరిపాలన పైన, అసలు కేసీఆర్ ప్రవర్తిస్తున్న తీరు పైన మీ మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. ఇక చాలామంది సబ్స్ వ్యూస్ వ్యూస్ అనేది చాలా వస్తున్నాయి, వ్యూవర్స్ అనేది చాలామంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసడం చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు విషయానికి వెళ్దాం. తెలంగాణలో తెలంగాణ ప్రజలు నిజంగా కేసీఆర్కు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు కేసీఆర్ ఏం చేయాలి? వాస్తవానికి కేసీఆర్ ఏం చేయాలి? కేసీఆర్ అనే వ్యక్తి ప్రజల సమస్యలపైన కొట్లాడాలి. ప్రజల సమస్యలపైన ఏ రకంగా కొట్లాడతాడు? తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తి ఒక వ్యక్తి అసెంబ్లీకి వచ్చి నిజంగా ఇంట్లో అవినీతి చేసిర్రు, అందులో అవినీతి చేసిర్రు అని కొట్లాడడానికి ఏమైనా ఆస్కారం ఉంటుందా? కేటీఆర్ గతంలో అంటే అసెంబ్లీ స్టార్టింగ్ కొత్తలో ఏం చేసిండు కేటీఆర్? ఇప్పుడు ఇప్పుడు సమస్యలు ఇడిచిపెట్టి గతంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన సమస్యలను తీసుకొచ్చిండు. అసలు ప్రత్యేక తెలంగాణ వచ్చింది ఎందుకు? కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్పారు? ప్రత్యేక తెలంగాణ వచ్చింది ఎందుకు? ఆ ప్రభుత్వ పరిపాలన కరెక్ట్ లేదని కదా, ఆంధ్ర పరిపాలకుల చేతిలో మనం నలిగిపోతున్నామనే కదా ప్రత్యేక తెలంగాణ తెచ్చుకున్నది. సమస్యలు ఏమైనా ఉంటే ఇప్పుడు బయట పెట్టాలని పొన్నం ప్రభాకర్ గారు ఆ రోజు అన్నాడు అసెంబ్లీలో. గదే ఇప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాల్లో జరిగింది ఏంటిదంటే వీళ్ళు చేసింది అవినీతే కదా. వీళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో అవినీతి చేసిర్రు, అడ్డగోలు భూములు గుంజుకున్నారు, ధరణి పేరుతో భూములు గుంజుకున్నారు, పేదోని పుట్టగొట్టిర్రు, దళితుల దళితుల పుట్టగొట్టిర్రు. అక్రమాలు అవినీతులు తీస్తే ఎవరు ఎవరి తవ్వకాలు? ఇప్పుడు తవ్వకాలు మొదలు పెడితే ఎవరు వెళ్తాయి బయటకు? బీఆర్ఎస్ పార్టీ వెళ్తాయి. అందుకని వీళ్ళకు మాట్లాడే సబ్జెక్ట్ లేక, తెలంగాణ ప్రజలకు కేసీఆర్ మొహం చూపించలేక, అసెంబ్లీ సాక్షిగా మొహం చూపించలేక, తెలంగాణ నిజంగా తెలంగాణ ప్రజల తరపున కొట్లాడ కొట్లాడలేక అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోతున్నాడు ఇప్పుడు. కానీ కేటీఆర్ ఏమన్నాడు? ఇక ఏదో అయిపోతుంది, ఏదో అవుతుంది, ఏదో నిజంగా కేసీఆర్ అత్తండు, పులి బయట పులి పులి అనేది బయటకు వస్తుంది, దంతాలు లేని పులి బయటకు వచ్చి గర్జిస్తుంది అని ఏదో వీళ్లకు నిజంగా ఎంపీ ఎంపీలలో డిపాజిట్ గల్లంతయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళు వీళ్ళు ఎంపీ సీట్లలో ఇన్ని దక్కించుకునడం కోసం ఏదో కేసీఆర్ అత్తడు కేసీఆర్ అత్తడు అని వీళ్ళు తండ్రి పేరు చెప్పుకుని బతికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కేటీఆర్. ఈ కేసీఆర్ బయటకు వస్తే ఏమవుతుంది? కేసీఆర్ బయటకు వచ్చుడు కాదు, ఇప్పటికి కూడా బయట బయటనే తిరుగుతుండే. ఒకసారి అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలారా, మీరు ఒకటి గుర్తు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ ఇప్పటికీ బయట బయటనే తిరుగుతుండు. అంత దమ్మున్న నాయకుడైతే కేసీఆర్ను తెచ్చింది తెలంగాణ, కేసీఆర్ నిజంగా తెలంగాణను కేసీఆర్ తెచ్చిందని చెప్పుకుంటా ఉన్నారు కదా, నిజంగా ఒక్కసారి వచ్చి ఆ అసెంబ్లీలో అడుగుపెట్టి ఏమేం చేసిండు, అసలు ఈయన తప్పు చేయలేదని నిరూపించుకోవాలి ఒకసారి అసెంబ్లీ సాక్షిగా. వాస్తవం కదా, ఈయన సమస్యల గురించి కొట్లాడకుండా ఎవరో కవరింగ్లకు ఇచ్చడం కోసం ఇలా నల్లగొండల సభ పెట్టి, నల్లగొండ సభ దేనికోసం?
ఇప్పుడు ఆ రోజు నీళ్లు నీళ్లు కొట్ నీళ్లు తీసుకుపోయింది ఎవరు? ఆంధ్రులు. అప్పుడు పరిపాలకులు ఎవరు? ఇక్కడ తెలంగాణలో పరిపాలించింది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. నీకు సోయి లేదా ఫస్ట్ అసలు? నువ్వుండగానే నీళ్లు తీసుకుపోయారు, నువ్వుండగానే గన్నులు తుపాకులు తీసుకొచ్చి నీళ్లు తీసుకుపోయారు వాళ్ళు. నేనే స్వయంగా ఈయననే పోయి, ఇప్పుడు కేసీఆరే పోయి అప్పుడున్న రాయలసీమకు పోయి, ఇప్పుడు అప్పుడున్న అప్పుడున్న సీఎం కేసీఆర్ రాయలసీమకు రాయలసీమను రత్నాల చేస్తా, రత్నాల సీమ చేస్తా, ఎవరు జీర్ణించుకున్నా జీర్ణించుకోకపోయినా రత్నాల సీమ చేస్తా అన్నాడు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డితో మాట్లాడితే నీకేం నొప్పి అవుతుంది? ఇప్పుడు నువ్వు ఆంధ్రులతో మాట్లాడచ్చు, ఆంధ్రులతో బిజినెస్ చేయొచ్చు, ఆంధ్రులతో పెద్ద పెద్ద కా కాంట్రాక్ట్లన్నీ ఆంధ్రులకు అప్పచెప్పచ్చు. కానీ మరి ఎదుటోడు చేస్తే తప్పనే విధంగా నిజంగా చంద్రబాబు వస్తే ఏదో ఏదో తెలంగాణ నాశనం అవుతుంది, తెలంగాణ ఖరాబ్ అవుతుంది అనే విధంగా చిత్రీకరించిండు ఒకప్పుడు. అంటే ఆ సెంటిమెంట్ను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. రెచ్చ సెంటిమెంట్ను రెచ్చగొట్టడంలో కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించి, హరీష్ రావుకు సంబంధించి నిజంగా వీళ్ళు సెంటిమెంట్ను తెలంగాణ ప్రజలపైన ఉసిగొల్పడంలో, సెంటిమెంట్ పరంగా తెలంగాణ ప్రజలను ఏది రెచ్చగొట్టడంలో వీళ్ళకు వీళ్ళే సాటి అసలు తెలంగాణలో. ఎప్పుడు కానీ ఆంధ్ర నీళ్లు ఓట్లు వచ్చినప్పుడే నీళ్లు గుర్తుకొస్తాయి, ఓట్లు వచ్చినప్పుడే ఆంధ్ర సెంటిమెంట్ గుర్తుకొస్తుంది, ఓట్లు వచ్చినప్పుడే ఉద్యోగాలు అడిగినప్పుడే ఆంధ్ర సెంటిమెంట్, మా మా ఉద్యోగాలు, మా నీ నీళ్లు, నిధులు, నియామకాలు ఇదే పేరిటే కదా తెలంగాణ తెచ్చుకున్నది. తెచ్చుకున్న తర్వాత కూడా నువ్వు అక్కడికి రాయలసీమకు పోయి ఏ రకంగా చెప్పినావు? రాయలసీమను రత్నాల సీమ చేస్తాను ఏ రకంగా చెప్పినావు? అది తెలంగాణ ప్రజలు చూడలేదా? నిన్న అసెంబ్లీలో కూడా ఆ వాయిస్ అనేది వినిపించే ప్రయత్నం చేసిరు, వినిపించారు కూడా. ఇప్పుడు చెప్పాలి, ఏ ముఖం పెట్టుకుని వస్తావు అసెంబ్లీకి? అసెంబ్లీకు రాలేకనే నిజంగా బయట బయట తిరుగుతూ ఉన్నాడు. ఇదంతా డ్రామా. ఎందుకంటే కేసీఆర్ చేసిన అవినీతి అంతా ఇంత కాదు, కొన్ని లక్షల కోట్లు దోసిర్రు తెలంగాణ ప్ర తెలంగాణ ప్రజల సొమ్మును లక్షల కోట్లు దోసిర్రు. అందుకే ఇక్కడికి రాలేక అడుగు పెట్టలేక బయట బయట తిరుగుతూ ఉన్నాడు. అసలు ఆ తొంటి రీందా లేకపోతే ఇంకేమైనా అయిందా, జరిగిందా, ఇంకేం జరిగింది అనేది తెలియాలి. అసలు వాస్తవానికి నువ్వు తెలంగాణ ప్రజలు నీకు ఒక కీలకమైన పదవి, ఒక బాధ్యత అప్పచెప్పారు. ప్రధాన ప్రతిపక్ష హోదాను నీ నెత్తి మీద పెట్టినప్పుడు నిజంగా గజ్వేల్ ప్రజలు కూడా, గజ్వేల్ ప్రజలు నిన్ను నమ్మి ఓటేసారు. నిన్ను నమ్మి ఓటేసినప్పుడు నువ్వేం చేయాలి? గజ్వేల్ ప్రజల తరపున, మాజీ సీఎంగా తెలంగాణ ప్రజల తరపున కొట్లాడాలి అసెంబ్లీ సాక్షిగా. ఏం కొట్లాడతాడు? ఈయన తొమ్మిదిన్నర సంవత్సరాలు నిజంగా పరిపాలించి, ఏది తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించి సర్పంచ్ల బిల్లుల కోసం నిజంగా ఈయన నట కదం తొక్కుతాడట. కొంచెమన్నా సిగ్గు శరమేమని ఉంటే తెలంగాణ ప్రజలకు నిజంగా తెలంగాణ ప్రజల సొమ్ము తింటే సిగ్గు శరమేమని ఉండి తెలంగాణ ప్రజలకు నువ్వు నిజంగా ఒక ముఖ్యమంత్రి చేసి నేను తొమ్మిదిన్నర సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాలు నీకు పట్టం అప్పచెప్పి వాళ్ళు కొంచెమన్నా నీకు సోయి ఉంటే ఆ మాట మాట్లాడు. తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించి పాపం సర్పంచ్లకు జీత వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ బిల్లులు పెండింగ్ పెట్టి ఈ రోజట సర్పంచ్లకు కదం దొక్కుతున్నాను అని అన్నాడు మొన్న.
నిజంగా బయట తెలిస్తే పరువు పోతుందని మళ్ళీ అంతటితోనే ఆపిండు. సర్పంచ్లు కూడా వ్యతిరేకంగా ఉన్నారు, బిల్లులు రావాలని కొంచెం అట్లా శాంతంగా ఉంటారు తప్పితే మీ వినా ఏదో పాజిటివ్గా లేరు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో చిత్తు చిత్తు కూడా కొట్టడానికి రెడీలు ఉన్నారు. కానీ కొందరు ఛానల్ ఏం చేస్తూ ఉన్నారంటే బీఆర్ఎస్ రావాలి, మళ్ళీ బీఆర్ఎస్ఏ రావాలి, చేసిన అరాచకం చాలదని బీఆర్ఎస్ఏ రావాలి, సార్ రావాలి, సారు కారు సర్కార్ రావాలి. ఈ సర్కారు ఎంపీ సీటు గెలిచి పదిహేడుకు పదిహేడు గెలిచి నిజంగా ఏమో ఇరగదీస్తుందట, ఇన్ని రోజులు గెలిచి ఏమో తీసిందట, ఇప్పుడు ఇప్పుడు గెలిచి ఏమో చేస్తుంది అన్నట్టు ఎంపీ సీట్ల కోసం ఇదంతా హైప్ చేస్తూ ఉన్నారు. నిజంగా కాంగ్రెస్ అంటే అభిమానం కాదు, కాంగ్రెస్ అంటే ఏదో అది అదని కాదు. కాకపోతే వచ్చిన నెల తర్వాత నెలలకే నెలకే ఏమో కుంప మీద కుంప మునిగింది అనే విధంగా చేస్తూ ఉన్నారు కదా. దీని వెనుక ఒక మర్మం ఉన్నది. ఏంటిదంటే కొందరు యూట్యూబ్ ఛానళ్లకు కొంత పేమెంట్ పరంగా అప్పజెప్పి మంత్లీ వారీగా మంత్లీ వారీగా కొంత పేమెంట్ అప్పజెప్పి వీళ్ళతో ఈ పలుకులు పలికిస్తున్నారని తెలిసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. దాదాపుగా ఈ కంపల్సరీగా దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం, మీ ముంగుడు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. దయచేసి తెలంగాణ ప్రజలారా, ఏ పరంగానైనా కానీ సెంటిమెంట్ రెచ్చగొడితే, సెంటిమెంట్ పరంగా రెచ్చగొట్టి ఎవరైనా నాయకులు, బీఆర్ఎస్ నాయకులు కానీ ఇంకేదైనా నాయకులు కానీ, ఎందుకంటే ఈ బలిదానాలు చాలు. తెలంగాణ కోసం మనం పన్నెండు వందల విద్యార్థులను కోల్పోయినాం, ఉద్యమకారులను కోల్పోయినాం చాలామందిని. ఆ ఆ బలిదానాలు చాలు. దయచేసి ఇక పోతే నాయకుల ప్రాణాలే పోవాలి. ఇక నుంచి ఏ నాయకుడైతే అంటారో ఆ నాయకుని ప్రాణాలు పోవాలి తెలంగాణ కోసం. అది ఎందుకంటే ఉద్యమకారులు చనిపోయింది చాలు, విద్యార్థులు చనిపోయింది చాలు. ఉద్యమకారులు పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానం చేసుకుంటే పన్నెండు వందల విద్యార్థి మంది విద్యార్థులు పోతే వీళ్ళ కుటుంబానికి ఒక్క కుటుంబానికన్నా కనీసం ఉద్యమకారుల కుటుంబానికి పన్నెండు వందల ఉద్యమకారుల కుటుంబానికి ఒక్కరికన్నా కనీసం శ్రీకాంతాచారి తల్లి కన్నా రాజ్యసభనో లేకపోతే ఓ ఎమ్మెల్సో ఏదన్నా ఇచ్చిరా? ఇయ్యలే. ఎందుకు ఇస్తారు? వీళ్ళకు పదవుల మీద మమకారం తప్పితే ప్రజల మీద లేదు. ఆ విషయం తెలుసుకోవాలి దయచేసి తెలంగాణ ప్రజలారా. ఇటు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ, ఆ కేటీఆర్ ఉన్నాడు, ఈయన ఏమంటాడంటే ఆటోల గురించి, ఈ ఆటో యూనియన్ల గురించి ఈయన ఏదో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరన్నా ప్రజల గురించి మాట్లాడేటోడు లోపల ఒక కెమెరా పెట్టుకొని బయట ఒక కెమెరా పెట్టుకొని ఈయన నట కెమెరాల కెమెరాల మధ్య ఫోజిస్తూ ఉన్నాడు. ఈయన ఏంది సినీ యాక్టర్ అయినట్టు. ఈయన చిత్రసీమ పరిశ్రమల యాక్టింగ్ చేసే పద్ధతి మానుకోవాలి కేటీఆర్ గారు. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ ప్రజలకు తెలంగాణ ప్రజలు తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారం ఇస్తే మీరు ఏం చేసిరు అనేది మీకు తెలుసు, మీరు ఎంత అవినీతి చేసిరు అనేది తెలంగాణ ప్రజలకు తెలుసు. తెలంగాణ ప్రజలారా మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇది ఇది ఎంత అన్యాయం చేసిర్రు, వీళ్ళు అసెంబ్లీ రాకుండా ఎందుకు తిరుగుతూ ఉన్నారు ఒకసారి ఆలోచించుకోవాలి. కేసీఆర్కు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. దాదాపు నాకు తెలిసి కేసీఆర్ ఎంపీగా పోటీ చేసి ఇటు ముఖం చాటేయకుండానే ఉంటాడు. ముఖం ముఖం చాటేసి నిజంగా తెలంగాణ ప్రజలకు అసెంబ్లీలో ముఖం చూపెట్టాడు. కేసీఆర్ పద్ధతి అది. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు అంతే, ఉద్యమ ఉద్యమ సమయంలో కూడా అప్పుడు కూడా ఎంపీగా ఉన్నప్పుడు కూడా కింది స్థాయి వాళ్ళకు అపాయింట్మెంట్ ఇవ్వకపోయేదట. అసలు వాస్తవానికి అపాయింట్మెంట్ ఇవ్వకపోయేది. కేసీఆర్ దృష్టిలో ఏముంటుందంటే వీళ్ళతోనే ఏందిలే మాట్లాడేది, అహం అహంకారం అనేది బాగుంటుంది, అహం అనేది బాగుంటుంది. అసలు కింది స్థాయి వ్యక్తులతో ఎప్పుడు కూడా మాట్లాడు. మీరు గుర్తుపెట్టుకోరు ఒకసారి, మీరు గుర్తు తెచ్చుకోరి, తెలంగాణలో మంత్రులతోనే మాట్లాడలే సీఎం ఉన్నప్పుడు.
సీఎం సీఎంగా కొనసాగినప్పుడు తెలంగాణ మంత్రులతోనే కొనసా మంత్రులతోనే మాట్లాడే మాట్లాడే పద్ధతి లేదు ఈయనకు. ఈయనే గతంలో కూడా ఎవరు ఈటల ఈటల రాజేందర్ గారు ఈటల రాజేందర్ గారు కూడా అన్నాడు. ఏమన్నాడంటే మాకే అపాయింట్మెంట్ ఇవ్వలేదు, బోరు బోరునే ఏడ్చినాం, హరీష్ రావు నేను కలిసి బోరు బోరు ఏడ్చినామని చెప్పిండు. అది గుర్తు తెచ్చుకోవాలి మీరు, ఈయనకు ఎంత అహంకారం ఉంటుంది అన్నది. ఇప్పుడు పదవి పోయినాక ఏదో ప్రజల కోసం వచ్చి కొట్లాడతాడు ఈయన, బీఆర్ఎస్ పార్టీని నిజంగా ఆ ప్రజల కోసం కొట్లాడతాను అనుకున్నట్ల మూర్ఖత్వం, ఇంకా మనకంత మూర్ఖులు ఇంకెవరు ఉండరు. దయచేసి ఇక బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టుడే లక్ష్యం లక్ష్యంగా ముందుకెళ్ళండి. దయచేసి ఎంపీ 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 స్థానాలు కూడా గెలిచే అవకాశం లేదు. ఏది ఎంపీ స్థానాల కోసం ఇదంతా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ బీజేపీ పార్టీ కానీ ఈ రెండు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంటాయి తప్ప బీఆర్ఎస్ పార్టీ అనేది ఎంపీలో ఇక్కడ పోటీ ఉండదు. వాళ్ళకు బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా తెలుసు. ఎందుకంటే మొన్న కరీంనగర్లో జరిగిన అక్కడ కరీంనగర్లో జరిగిన సభలో కూడా ఏది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను లెక్క చేస్తలేరు. అది చెంచాగాలను నిన్న మొన్న తిరిగిన చెంచాగాలను ఎంబడేసుకుని వస్తున్నారు, ఉద్యమకాలను గుర్తించాలని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే తిరగబడుతున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ స్టేజ్ అనేది ఎక్కడ ఉందనేది ఒకసారి మీరు ఆలోచించుకొని ఓటేయాలి. ఎంపీ సీట్లలో కూడా ఎవరు నిజంగా సెంటిమెంట్ సెంటిమెంట్ పరంగా ఎవరు రెచ్చగొట్టినా రెచ్చిపోయి మన ప్రాణాలు అనేది పోగొట్టుకోవద్దు దయచేసి. ఇలా హరీష్ రావు రావు అయితేనేంది, కేసీఆర్ అయితేనేంది, కేటీఆర్ అయితేంది, వాళ్ళ కుటుంబ ప్రాణాలు ఏం పోవు, వాళ్ళ ఇంట్లో ప్రాణాలు ఒకరు పోయిన ఉదయం సమయంలో పోవు, ఎవరై పోవు. ఎందుకంటే మన బిడ్డలే పోతాయి, మన ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలే మన బిడ్డలే పోతాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి.